కార్తీక మాసం పూర్తయ్యాక ఇలా మార్గశీర్ష మాసంలో పాడ్యమి రోజున పోలీస్ వర్గం అని చేసుకుంటాము. ఈ కార్తీక మాసంలో దీపాలన్నీ వెలిగించాక చివరి రోజు అమావాస్య తర్వాత వచ్చే మొదటి పాడ్యమినప్పుడు ఇలా శివపార్వతులని చక్కగా పూజించుకొని ధూపదీప నైవేద్యాలన్నీ సమర్పించుకున్నాక నదికి వెళ్ళగలిగే వాళ్ళు నదికి వెళ్ళండి. నదికి వెళ్ళలేని వాళ్ళు ఇలా ఇంట్లోనే మనకి అరటి దొప్ప దొరికితే సరే, అరటి దుప్ప దొరకలేదనుకోండి, నేను ఇలా అరేంజ్ చేశాను. ఆరు దీపాలు అంటే ఇవాళ శుక్రవారం కదండి, శుక్రవారం లక్ష్మీదేవికి ప్రీతి, ఆరు సంఖ్య, అందుకని ఆరు దీపాలు ఇలా పెట్టుకున్నాను. ముప్పై మూడు ఒత్తులైతే ఇందులో వేసుకొని వెలిగించుకోవాలన్నమాట. ఈ పోలీస్ వర్గానికి పూలమ్మ వెళ్ళిరా అని ఇలా వెలిగించాలి. ఇప్పుడు వెలిగించేసుకుందాం మనం. ఫ్రెండ్స్, ఇలా పూలమ్మ తల్లి స్వర్గానికి వెళ్ళిరా అమ్మ అని చెప్పి ఇలా పంపించాలన్నమాట. కొబ్బరి చిప్పలు అయితే చాలా సక్సెస్ఫుల్గా అయితే మనం చేసుకోవచ్చు. ఈజీగా ఇలా నీళ్ళల్లో కూడా వెళ్తూ ఉంటుందన్నమాట. మన నదిలో కూడా దీన్ని ఈజీగా వదిలికేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా ఈ పూజ అంతా పూర్తి చేసుకున్నాక కథ చదువుకోవాలి. ఇప్పుడే కథ చెప్పేసుకుందాం. పోలీస్ స్వర్గం విశిష్టత. కార్తీక మాసం ప్రారంభమైన శుక్ల పాడ్యమి నుండి ప్రతిరోజు కార్తీక దీపారాధన చేసి కార్తీక మాసం ఆఖరి రోజు అనగా మార్గశిర శుక్ల పాడ్యమి ఘడియలలో చేయు దీపారాధన పోలీస్ వర్గ దీపారాధన అందురు. ఇందుకు సంబంధించిన ఇతిహాసం. పూర్వం వారణాసి ప్రాంతంలోని విశాల నగరంలో రజకమ్మ అనబడే రజిక స్త్రీ ఉండేది. ఆమెకు ఏడుగురు కుమారులు. వారంతా వివాహాలయ్యాయి. ఆఖరి కోడలు దైవభక్తి కలిగి పెద్దల పట్ల గౌరవంగా ఉండేది. ఇంటిలోని వారంతా పూజలు చేసేవారు. కానీ ఏకాగ్రత, భక్తి మాత్రం ఉండేవి కావు. ఆఖరి కోడలు పూలమ్మ ఎవరికి తన వల్ల ఏ విధమైన ఇబ్బంది రాకుండా పనులన్నీ చేస్తూ తానే చేస్తూ వినయంగా ఉండేది. కార్తీక మాసం వచ్చిన నాటి నుండి అత్తాకోడళ్ళంతా నదీ స్నానానికి వెళ్ళేవారు. పోలమ్మకు మాత్రం పనులు అప్పచెప్పి ఇంటి వద్దనే వదిలేసేవారు. పోలమ్మ ఇంటి దగ్గరే స్నానం చేసి పెరటిలోని పత్తిని తెచ్చి ఒత్తిని చేసి వెన్నతో దీపారాధన చేసేది. భగవత్ నామస్మరణ చేసుకుంటూ ఉండేది. పోలమ్మ ఆయుర్దాయం తీరింది. సునాయాస మరణం కలిగి విష్ణుదూతలు విమానంలో వచ్చి పోలమ్మను విమానంలో ఎక్కించుకుని స్వర్గానికి తీసుకువెళ్తున్నారు. నదీ స్నానం చేస్తున్న వారంతా చూసి పోలమ్మ స్వర్గానికి వెడుతున్నది అని కేకలు వేశారు. ఆ కేకలు విన్న ఆ అత్త కోడళ్ళు తమ అజ్ఞానానికి విచారించి శరీరంతో విష్ణు సాయుధ్యం పొందటం పోలి చేసుకున్న సుకృత ఫలం అని ప్రశంసించారు. నాటి నుండి కార్తీక బహుళ అమావాస్య పోలి స్వర్గానికి వెళ్ళిన రోజును ప్రశస్తి పొందింది. ఇలా ప్రతి స్త్రీ కూడా కార్తీక మాసంలో దీపారాధన చేసినా చేయకపోయినా ఈ చివరి రోజు మాత్రం ముప్పై మూడు ఒత్తులతో ఇలా పోలి స్వర్గాన్ని పంపించటం అనేది ఆనవాయితీగా వస్తుంది. ఏదైనా మీ ఇంటి దగ్గర ఉన్న ముత్తైదువులకు కానీ లేకపోతే ఎక్కడైనా దూరంగా ఉన్న వాళ్ళకి కానీ పసుపు కుంకుమ ఇచ్చుకోవటం శ్రేష్టం అన్నమాట. ఈ వీడియో కనుక నచ్చితే, ఈ కథ చాలామంది దగ్గర దొరకటం లేదు అంటున్నారు, అందుకే ఈ కథని కూడా ఈరోజు మీకు చెప్పాలనుకుంటున్నాను అనమాట. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇక చివరిగా తమలపాకుల హారతి అనమాట. ఈ హారతి ఇస్తే అమ్మవారికి శుక్రవారం చాలా మంచిదండి. ఇది ఎలా ఇవ్వాలి అంటే ఒక ఇత్తడి ప్లేటే తీసుకోవాలి, లేకపోతే రాగి ప్లేట్ తీసుకోవాలి, స్టీల్ అయితే తీసుకోకూడదు అనమాట. ఆ ప్లేట్ తీసుకుని అందులో ఇరవై ఏడు తమలపాకుల్ని ఇలా ఒక పువ్వులాగా అరేంజ్ చేసుకోవాలి. దాని మధ్యలో మీకు ఒక కుంది ఉన్నా ఒక బౌల్ ఉన్నా ఏది ఉన్నా పర్వాలేదు, దానికి మొత్తం సింధూరం అయితే ఇలా రాసేసేయాలి. అందులో ఇరవై ఏడు ఒత్తులని వేసి ఆవు నెయ్యి వేసి దీపాన్ని వెలిగించి దాని చుట్టూతా ఐదు ఎర్ర పూలనైతే పెట్టాలి. ఎర్ర పూలని మాత్రమే పెట్టాలండి. ఈ తమలపాకుల హారతి లక్ష్మీదేవికి చాలా ప్రీతి. మన ఇంట అన్నీ శుభాలే జరుగుతాయి. కాబట్టి మీరు కూడా ఒక్కసారి ఈ తమలపాకుల హారతి ఇచ్చి చూడండి, ఎంత మార్పు వస్తుంది అనేది మీరే చూస్తారు. దీనితో పాటుగా మీరు ఇది ఎంతసేపు ఇవ్వాలి అనేది కూడా అడుగుతారు కదా మన ఫ్రెండ్స్ అంతా. ఈ హారతి ఇచ్చేటప్పుడు మనం కూర్చోనైనా కూర్చోవచ్చండి, నుంచోనైనా నుంచోవచ్చు, ఏమి ఇబ్బంది ఏం లేదు, అమ్మవారు అలా ఏం అడగరు. ఏదైనా ఒక పాట అనేది పెట్టుకోండి, మీకు నచ్చిన పాట. నేనైతే అఖిలాండేశ్వరి చాముండేశ్వరి అనే ఒక పాట పెట్టుకోవాలనుకుంటున్నాను. ఆ పాట పెట్టుకుని ఆ పాట పూర్తయ్యేదాకా కూడా అమ్మవారిని మనసులో తలుచుకుంటూ హారతిని సమర్పించండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఎన్ని శుక్రవారాలనైనా చేసుకోవచ్చు, మీకు నచ్చినట్టు చేసుకోండి. నాకు ఇరవై ఏడు శుక్రవారాలు చేసుకోవాలని ఉంది, ఓకే చేసుకోండి. లేకపోతే పదహారు శుక్రవారాలు చేసుకోవాలని ఉంది, చేసుకోండి. లేకపోతే నాకు ఈ పని అయ్యేదాకా ఇన్ని